హాయ్ అండి, ఇవి కొన్ని మొన్న అన్సీన్ అన్కట్స్లోని నెక్స్ట్ అర్ధరాత్రి గుసగుసలు కొన్నే ఉన్నాయి, అందుకే అవి అండ్ అన్సీన్ అన్కట్స్లో అన్నీ కలిపి చెప్తున్నానండి. అయితే ఎందుకు తనుజ సుమనన్నకు సారీ చెప్పాల్సి వచ్చింది? అయితే భరణి నెక్స్ట్ సుమనన్న ఫ్యామిలీ వచ్చి చెప్పినాక ఇన్సు భరణి అన్నకి ఎందుకు లీక్ చేశాడు? అలాగే ఇక్కడ రీతును సేవ్ చేసేదానికి ఎందుకు వీళ్ళంతా డిస్కషన్ చేశారు అనేది ఒక తర్వాత ఒకటి చెప్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి అయితే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే అక్కడ అందరూ రీతును సేవ్ చేశాక కంగ్రాట్స్, ఓకే సేవ్ అయినావు కదా అని చెప్పి అందరూ చెప్తారు. చెప్పిన తర్వాత అక్కడ వాష్రూమ్ దగ్గర ఉన్నప్పుడు ఇక్కడ డిమాన్ వచ్చి తనుజతో అంటాడు, నువ్వు నన్ను సేవ్ చేయలేదనేది కూడా నేను అడగను, కానీ నువ్వు రీతును సేవ్ చేసావు కదా, అది నాకు చాలా హ్యాపీ. ఒకవేళ చేయకపోయినా మాత్రం నేను ఖచ్చితంగా ఫీల్ అయ్యేవాడిని, అడిగేవాడిని అని అంటున్నాడు. అక్కడ భరణి గారి నుండి అదేంది రీతునే సేవ్ చేయాలని చెప్పి ఈ డిస్కషన్ ఎక్కడ స్టార్ట్ చేస్తాడు అనేది కూడా చెప్తాను. ఇదే డిస్కషన్ భరణి గారు దివ్య దగ్గరికి వెళ్ళి ఒకవేళ రీతును సేవ్ చేయకపోతే నేను అడిగేవాడిని మాట్లాడేవాడిని అని అంటున్నాడు. అని అంటే ఇక్కడ దివ్య ఏమంటుందంటే వాడు నామినేట్ చేయొచ్చు, వాడు పాయింట్స్ పెట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు, మళ్ళీ సేవ్ చేయకపోతే ఏమైనా ఏమి మళ్ళీ ప్రాబ్లము అంటే వాళ్ళు గ్రూపుగా ఆడొచ్చు, ఏమైనా కలిసి ఆడొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఇక్కడ మాత్రం నేను ఒకరితో ఉంటే మాత్రము ప్రతిసారి ఆ పర్సన్ పేరుని తీసుకొచ్చి ముందర పెడుతుంటారు. వాళ్ళు ఆడేది వాళ్ళకి కనపడట్లేదు, వాళ్ళ తప్పులు వాళ్ళకి కనపడట్లేదు, మనం మాత్రం అంటారు. హాఫ్ ఆఫ్ the house ఇన్ని పాయింట్స్ పెట్టి ఇంత నామినేట్ చేసినాక కూడా ఆమె ఎలా సేవ్ చేస్తుంది, అసలు ఆమె ఎలా సేవ్ చేస్తుంది అనేది అక్కడ తట్టుకోలేకపోతుంది. ఎందుకు సేవ్ చేసింది అనే దానికన్నా ఇప్పుడు ఫ్రెండ్ తనకు ఆల్రెడీ ఒకసారి మాట ఇచ్చింది కూడా, అక్కడ సేవ్ చేస్తాను ఆప్షన్ వచ్చినప్పుడు ఎందుకు సేవ్ చేయొద్దు, చేసుకోవచ్చు కదా. ఇప్పుడు భరణి గారి పాయింట్స్ వచ్చినప్పుడు అక్కడ టీం మెంబర్గా నేనే మాట్లాడతాను, నువ్వు టీం మెంబర్గానే ఇనిషియేట్ తీసుకున్నప్పుడు మరి తనూజకు ఛాన్స్ వచ్చినప్పుడు ఫ్రెండ్ని ఎందుకు సేవ్ చేసుకోకూడదు? తనూజ రీతుతోనే చెప్తుంది, మీది ఫేక్ అని నేను అనను, మీది మంచి బాండింగే, కానీ నీకు ఇది ఒక ఛాన్స్ ఇస్తున్నాను, నీ గేమ్ నీవు వాడుకో. చాలా మందికి నీ వల్లనే తన గేమ్ పోతుంది అనేది ఇంపాక్ట్ అక్కడ కనపడుతుంది, కానీ నాకు తెలుసురా తన వల్ల నీ గేమ్ పోతుంది అనేది, అందుకే నేను ఇప్పటికీ మరీ చెప్తున్నాను, ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకో విను అని అంటే రీతు అలా వింటూ ఉంటుంది. ఇక్కడ దివ్య బాధ ఏంటంటే రీతు నన్ను కావాలనే లాగింది, తనను సేవ్ అవ్వడం కోసం ఒక అడ్డం పెట్టుకోవాలనుకుంది. అఫ్ కోర్స్ ఇక్కడ దివ్య అనుకునేది కరెక్టే, రీతు అలానే లాగాలనుకుంది. దివ్య బాధ ఏంటంటే రీతు ఉంటే తను కూడా సేవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కదా, తనను ఎందుకు సేవ్ చేసింది అనేది తన బాధ ఎక్కువగా ఉంది. సుమను తనుజ డిస్కషన్, ఏంటి సుమ్ము నా మీద నీకు ప్రేమ లేదా, అంత గట్టిగా కొడుతున్నావు అలా కొడుతున్నా అంటే అక్కడ కళ్యాణి నామినేట్ చేసినప్పుడు కుండ పలగొట్టింది కదా, అప్పుడు తనుజకు దెబ్బ తాకిందంట. అయ్యో తాకిందా తను, ఏమైనా ఇబ్బంది అయిందా అని ప్రేమగా అడుగుతున్నాడు. ఇక్కడ కళ్యాణ్ సుమనన్న మామూలుగా ఇమిటేట్ చేసుకోవట్లేదు, అక్కడ గొడవ పడ్డదానికి మనం అనుకుంటున్నాం, కానీ నేనంటే నిన్ను నీకు ఇట్లా ఇట్లా పెట్టి ఫింగర్ ఇలా పెట్టి పాయింట్అవుట్ చేశాను, ఇట్లా చేశాను అలా చేశానని దాని మీద ఇమిటేట్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ అందరు సరదాగా నవ్వుకున్నారు. సో దివ్య వచ్చి తనుజతో కూడా మాట్లాడుతుంది. దీని గురించి డిస్కషన్ మొత్తం నిన్న ఆల్రెడీ అర్ధరాత్రి గుసగుసలు పెట్టాను. అసలు దివ్య ఇంటెన్షన్ ఏంది, అసలు అక్కడ తనుజ దగ్గర తనుజ కళ్యాణ్ ఏం డిస్కషన్ చేశారు, ఇవన్నీ మొత్తం పూర్తి డీటెయిల్స్ అని నేను అర్ధరాత్రి గుసగుసలు పెట్టాను. మళ్ళీ ఇక్కడ పెట్టట్లేదు, ఎందుకంటే మళ్ళీ రిపీట్ ఎందుకు వెళ్ళానని పెడతలేను. ఎవరైనా చూడాలనుకుంటే నిన్న మిడ్ నైట్ ముచ్చట్లు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. తనుజ కళ్యాణ్ డిస్కషన్ కూడా నిన్న పెట్టాను. ఏంటంటే మెయిన్గా తన బాధ ఏంటంటే ఇప్పుడు నేను ప్రతిసారి ఆ పర్సన్ని తీసుకురావద్దనే కామ్గా ఉంటున్నాను, కానీ ప్రతిసారి ప్రతి సిచ్యువేషన్లో తనే ఆ పర్సన్ని తీసుకొస్తుంది. నా వల్ల ఒకరు హర్ట్ అవ్వడం నాకు అసలు నచ్చదు, కానీ నా వెనకనే నా వల్ల ఒకరు ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు అనేది నేను తీసుకోలేకపోతున్నాను అనేది అది ముఖ్యంగా భరణి గురించి అని అంటుంది తనుజ. అయితే ఇక్కడ భరణి గారు నన్ను ఎత్తుకున్నారు, తనని ఎత్తుకోలేదని ఇవన్నీ ఈ రోజు కూడా నేను ఆల్రెడీ ఒక వీడియోలో అప్డేట్ చేశానండి. జస్ట్ తనుజకి ఇక్కడ కాలుకి దెబ్బ ఎక్కడ తగిలింది, ఏంటి ప్రాబ్లం అంటే ఇక్కడ అర్థమైంది. ఆ కుండ పగలగొట్టినప్పుడు తనుజ కాలుకు తగలడం వల్ల అది నొప్పిగా ఉంది. ఈ రోజు ఎక్కువగా ఉండడం వల్ల భరణి గారు దానికి ఆయింట్మెంట్ రుద్దితే అది తట్టుకోలేక దివ్య మస్తు ఇష్యూ చేసిందంటే పెద్ద గొడవనే అయ్యింది. ఒకటి అండి, మిడ్ నైట్ జరిగిన దాంట్లో సంజన గారి గేమ్ను దగ్గరుండి బిగ్ బాస్ అన్యాయం చేస్తున్నాడు. ఒకప్పుడు తనను నామినేట్ చేసి సీక్రెట్ రూమ్లో ఉంచి లోపలికి రావడం కోసం నలుగురు సాక్రిఫైస్ చేస్తేనే తనకు వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ ముగ్గురు సాక్రిఫైస్ చేస్తేనే తను ఫ్యామిలీని కలుసుకునే ఆప్షన్ పెట్టాడు. అది ఎవరనేది కూడా ఇంతకుముందు వీడియోలో పెట్టాను. ఇప్పుడు ఇలా అందరూ సాక్రిఫైస్ చేసి ఇది చేసి అది చేసి అంటే ఇప్పుడు రేపు ఎవరిని నామినేట్ చేస్తుంది ఆమె, ఎవరి మీద పాయింట్స్ పెట్టగలుగుతుంది, ఎవరి మీద మాట్లాడగలుగుతుంది? అందరూ తన కోసం సాక్రిఫైస్ చేసిందంటే ఇప్పుడు ఎవరిని నామినేట్ చేయలేదు కదా, ఎవరిని చెప్పలేదు కదా. ఇలా ఎందుకు బిగ్ బాస్ సంజన గారికి అన్యాయం చేస్తున్నాడు అనిపించింది. ఇక్కడ అన్యాయం జరిగిందా లేదా అనేది కూడా మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. అనుజ సుమనన్నకి ఎందుకు కాళ్ళు పట్టుకొని మరీ సారీ చెప్పింది అని అంటే, నిన్న ఒకటి ఇమ్యూనిటీ టాస్క్ కాదు, ఫ్యామిలీ కోసము టైమింగ్ టాస్క్ పెట్టారు కదా, దానిలో ఫస్ట్ ఇమాన్యుయల్కి హెల్ప్ చేసింది, తర్వాత సుమనన్నకి చెప్పింది కదా, అన్న సుమనన్న అక్కడాడు సుమ్ము ఇక్కడరా ఇక్కడ వంగు అక్కడ వంగు అట్లా ఇట్లా అని హింట్స్ ఇస్తుంది కదా, అక్కడ రెండు దగ్గరలో కన్ఫ్యూజ్ అయిపోయిందంట. అయితే అక్కడ నా వల్ల ఏమైనా నువ్వు కన్ఫ్యూజ్ అయిపోయావా, ఒకవేళ అట్లయితే మాత్రం దయచేసి క్షమించండి అని చెప్పి కాళ్ళు మొక్కి మరీ క్షమాపణ చెప్తుంది. అక్కడ అంత అవసరమా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా చెప్పినవు, నువ్వు తన మంచి కోసమే చెప్పినవు, అన్న ఇట్లా జరిగింది నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావా, నీకు ఏమైనా ఇబ్బంది అయిందని సారీ అని చెప్తే అయిపోయింది కదా. మరి కాళ్ళు పట్టుకొని చెప్పడం వల్ల కరెక్ట్ అనిపించిందా, మరి ఇంత చేయడం అవసరం అనిపించిందా లేదనేది కూడా కమెంట్ చేయండి. నాకు నువ్వు గెలవాలని ఉందంటే సుమన్ అన్న కూడా నాకు కూడా గెలవాలని ఉంది అందుకే అరిచేశాను అంటే, నువ్వు నా కోసమే అరిచావు కదా, నా కోసమే చెప్పావు కదా, ఓకేలే తను అని అంటున్నాడు సుమనన్న. టైంలో అలా చెప్తే నేను కన్ఫ్యూజ్ అయిపోతానమ్మా అని సుమనన్న చెప్తున్నాడు. ఓకేలే ఓకేలే ఇట్స్ ఓకేలే అని చెప్పి అక్కడ వదిలేశారు ఇంకా విషయం. నెక్స్ట్ ఇక్కడ భరణి దివ్య ఇద్దరు డిస్కషన్ ఏంటంటే, సుమనన్న వాళ్ళ వైఫ్ వెళ్తూ వెళ్తూ ఒక హింట్ ఇచ్చారంట సుమనన్నకి. ఆ విషయం అంటే ఏంటంటే మరి నీకు చెప్పారా అని ఇక్కడ దివ్య అడిగితే ఆ చెప్తాడు, ఎందుకు చెప్పకుండా ఉంటాడు అని చెప్పింది. ఇది పెద్ద లీకే, కొంచెం వినండి, ఇంట్రెస్ట్గానే ఉంది. మరి నాకు చెప్పలేదంటే చెప్తాడు కానీ కాస్త ఆగలే అని అంటున్నాడు. మంచి విషయం అని ఇక్కడ భరణి అని అంటున్నాడు. ఇది మంచి విషయం ఏంటి అనేది కొంచెం ఆలోచించాల్సిందే. ఏదైనా నీకు చెప్పాలంటే అబ్బా ఎందుకు చెప్పాను అనిపిస్తుంది, ఎందుకంటే నాకు చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు, ఎప్పుడు చెప్పలేదు అని ఇవన్నీ ఆర్గ్యూ చేస్తావు కాబట్టి నాకు చెప్పాలంటే అందుకే ఆలోచిస్తాను అంటున్నాడు. అంటే దివ్య అంటుంది ఏదైనా చెప్తే పూర్తి చెప్పాలి, ఇక్కడ సగం సగం చెప్తే నేను తట్టుకోలేనన్నట్టు ఆతృతతో అడుగుతుంది దివ్య. భరణి గారు అంటున్నారు నేను చెప్తాను, నేను ఎందుకు చెప్పాను, మా ఇంట్లో విషయాలే చెప్తున్నప్పుడు ఎందుకు చెప్పాను, కొంచెం ఆగొచ్చు కదా, సర్లే వేరే వాళ్ళు ఎవరైనా హ్యాపీగా తీసుకునే విషయం అయితే వాళ్ళకి వెళ్ళి చెప్పండి అని అంటే ఇక్కడ తనుజకు వెళ్ళి చెప్పుకో అని అంటుంది.
తనుజకి ఎలా చెప్తాడు, ఇచ్చిందే హింటు తనుజ గురించి కదా సుమనన్నకి ఇచ్చింది వాళ్ళ వైఫ్. ఆ విషయం ఇక్కడ చెప్పేసరికి ఇదంతా డిస్కషన్ జరిగింది. మరి ఎక్కడ చెప్పారు, ఎప్పుడు చెప్పారు అనేది మరో వీడియోలో క్లియర్ అప్డేట్ చేస్తానండి. ఇవండి నైట్ జరిగిన అర్ధరాత్రి గుసగుసలు, అన్సీను, అన్కట్స్ అన్ని విషయాలు చెప్పానండి. ఇప్పటికైనా ఒక లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో కలుద్దామండి. Thank you అండి, బాయ్.